నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
వాటర్ కూడా బయటికి వెళ్ళే సౌకర్యం తక్కువ సార్. కింద ఉంటాం ఇక్కడ 5 ఎకరాలు సార్ మాది.
మీది ఎన్ని ఎకరాలు పోయింది? 5 ఎకరాలు. ఇది ఇక్కడి నుంచి అక్కడ దాకా
తొట్టి చివరి వరకు డౌన్ అయ్యి సార్, మొత్తం ప్లాట్ సార్. ఇది మొత్తం 30 ఎకరాస్ ఉంది, తొట్టు వరకు 30 ఎకరాస్
మొత్తం మీరంతా కౌలా?
కౌలే సార్, సొంత వాళ్ళం కాదు సార్. ఇక్కడ కౌలు వచ్చి పర్ ఎకరానికి వచ్చి 18 బస్తాలు ఉంటాయి సార్.
కౌలు రైతులకు నాకు అవగాహన ఉంది, నేను మాట్లాడతా. జాగ్రత్త జాగ్రత్త బాగా పల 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 జాగ్రత్త.
తప్పనిసరిగా అయ్యా, నువ్వు బాగా ఉండాలి, మాకు మేలు జరగాలి.
మీ పేరు ఏమన్నారు?
గోవాడ నాగేశ్వరరావు.
మీ పేరు?
రమేష్ అండి, మాధవ్.
మీరు వెళ్ళండి.
పండు కొంచెం వెనక్కి వెళ్ళి మీడియా వాళ్ళు చూసుకొని.
వీళ్ళ అడ్రస్ అంటే దేని నుంచి పారిపోయారు కాదు, ఇప్పుడే మీరు అంటే ఇక్కడ అంటే ఆక్వా అనేది మేజర్లీ నేను వెస్ట్ లో చూస్తాను తప్ప ఇక్కడ వెస్ట్ లో చూస్తాను, దాంట్లో పెరిగిపోతా ఉంది. అరటి పంట చూసాం, అది ఒక 1400 పైచిలుకు హెక్టార్లో దాదాపు 2230 రైతులు నష్టపోయారని తెలుస్తూ ఉంది. ఒక దెబ్బతినిలో ఒక 39, పాక్షిక దెబ్బతిని 489. సో వీటన్నిటికీ కూడా ఏవైతే మనకి ఏవైతే సహాయం అందించాలో ఖచ్చితంగా వాటిని అందిస్తాం. అలాగే యాక్సిడెంట్ జరిగి పాపం బైక్లో వస్తా చెట్టు విరిగిపడిపోయి అధిక రక్తస్రావం చనిపోయిన శ్రీ కోయా సుబ్బారావు గారు, వారికి వారి కుటుంబానికి మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. అలాగే పునరావాస కేంద్రాల్లో ఉన్న వారందరికీ కూడా 25 కేజీల బియ్యాన్ని మత్స్యకారులు, చేనేతలు ప్రత్యేకించి 50 కేజీల బియ్యం వాళ్ళని ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో నిర్ణయించాం. అలాగే బియ్యంతో పాటు కావాల్సిన కందిపప్పు కానీ, పామ్ ఆయిల్, ఉల్లిపాయలు కానీ, బంగాళదుంపలు కానీ, పంచదార కానీ కూటమి ప్రభుత్వం వీటన్నిటిని ఉచితంగా సప్లై చేస్తూ ఉంది. అలాగే శిబిరంలో ఉన్న వారికి ఇళ్ళకి వెళ్ళే ముందు ఒక్కొక్కరికి 1000 రూపాయలు చొప్పున.
Sir sir sir.
Thank you.
సక్సెస్ అయ్యేలా చేశాం సార్. అక్కడైతే లాస్ అయితే ఏం జరగలేదు సార్.
సో మిమ్మల్ని కంగ్రాచులేషన్ చేస్తాను. చాలా వెంకట ఎఫర్ట్.
చాలా thank you sir.
Thank you.
చాలా thank you sir. చాలా
ఆర్మీలో నెంబర్ 1గా ఉంటారు.
అవునా? ఓకే. అలాగే మేజర్ అంటే ఇంకా ఇంత డ్యామేజ్ తగ్గడానికి కూడా ఏంటంటే డ్రైన్స్ని కూటమి ప్రభుత్వం రాగానే ఎక్కడికక్కడ తీయడం జరిగింది. దానివల్ల ఆ డ్యామేజ్ ఇంపాక్ట్ చాలా తగ్గిందని చెప్పాలి. మెయిన్గా ఈ డ్రైన్ అవుట్ఫాల్ స్లూయిస్కి సంబంధించి బొండాడ ప్రసాద్ గారు, బాలశౌరి గారు.